హాయ్ అండి, నమస్తే. Welcome to Tulasi Rajesh YouTube channel. నేను మీ తులసి. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి కదా, నైవేద్యం పెట్టడానికి కోసం అని చెప్పి గోధుమ నూక ప్రసాదం చేశాను. ఇది ఎక్కువగా మనకి సత్యనారాయణ స్వామి వ్రతంలో ఈ ప్రసాదాన్ని చేస్తూ ఉంటారు. ఈ ప్రసాదం అంటే నచ్చని వాళ్ళు అంటూ ఉండరు, అందరికీ ఇష్టమే. కానీ చాలామందికి ఇది ఎలా చేస్తారో తెలీదు. అయితే కంప్లీట్గా ఈ ప్రాసెస్ ఏంటి, ఎలా చేస్తారనేది చూపిస్తాను. ముందుగా ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు గీ వేసుకొని అందులో డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. జీడిపప్పులు వేసి అవి ఎర్రగా వేగే వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అందులోనే కిస్మిస్ కూడా వేసి అవి కూడా పొంగే వరకు వేయించుకొని తర్వాత వాటిని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. బాదం పప్పు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, అది ఆప్షనల్ అండి. నేనైతే వేసుకుంటున్నాను. బాదం పప్పు 1-2 ముక్కలుగా కట్ చేసుకొని నెయ్యిలో వేసి బాగా ఎర్రగా వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. అదే ప్యాన్లో గోధుమ నూక కూడా వేసి బాగా ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. నూక వేగింది ఎలా తెలుస్తుందంటే రంగు మారుతుంది, మంచి సువాసన కూడా వస్తుంది. నేను తీసుకున్న నూక ఒక పావు కేజీ వరకు ఉంటుందండి. ఒక గ్లాస్ నిండా తీసుకున్నాను. ఇది వేగిన తర్వాత పక్కన పెట్టి చల్లగవ్వనివ్వాలి. ఇప్పుడు స్టవ్ పైన వేరొక గిన్నె పెట్టుకొని అందులోకి పాలు నీళ్ళు కలుపు వేసుకొని ఒక పొంగు వచ్చే వరకు మరగనివ్వాలి. గ్లాసు నూకకి 3.5 గ్లాసుల వరకు పాలు నీళ్ళు కలిపిన మిశ్రమాన్ని తీసుకున్నాను. ఈ పాలు మరిగేలోపు నూక చల్లగైన తర్వాత అందులోకి పంచదారను కలుపుకోవాలి. గ్లాసు నూకకి గ్లాసున్నర కంటే ఎక్కువ పంచదార, అంటే గ్లాసు ఇంకొక ముప్పావు గ్లాసు వరకు పంచదారను తీసుకున్నాను. ఈ రెండింటినీ బాగా కలుపుకొని ఈ కలిపిన మిశ్రమాన్ని మరిగిన పాలల్లో కలుపుతూ వేయాలి. వేసిన తర్వాత కూడా అలా వదిలేయకుండా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం యాలకుల పొడి కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి సిమ్లో కాసేపు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో చూసి కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే నూక అడుగంటేస్తుంది. తర్వాత ప్రసాదం కొంచెం దగ్గర పడిన తర్వాత అందులోకి నెయ్యిని యాడ్ చేసుకోవాలి. దీనికోసం కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుందండి. నెయ్యి ఎక్కువ వేస్తేనే రుచి బాగుంటుంది. నెయ్యి వేసుకున్న తర్వాత మరొకసారి కలుపుకొని అందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసి కలుపుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కూడా వేసి కలుపుకున్న తర్వాత మనకి ఇంకా అవసరం అనిపిస్తే నెయ్యిని యాడ్ చేసుకోవచ్చు. నాకైతే సరిపోయింది. ఇలా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి అలా ఒక 10 నిమిషాలు వదిలేస్తే ప్రసాదం బాగా సర్దుకుంటుంది. అంతేనండి. 10 నిమిషాల తర్వాత దాన్ని సర్వ్ చేసుకోవడమే. ప్రసాదం రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Support చేయండి ప్లీజ్.